dwarakatirumala గ్రామంలో శేషాచలము అనే కొండపైన
RBN media ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ కిరణ్. ఈరోజు ముఖ్యాంశాలు. ఏలూరు జిల్లా ఆదిశైవ అర్చక సంఘం ప్రమాణ స్వీకార కార్యక్రమం dwaraka tirumala. ఏలూరు జిల్లా dwaraka tirumala గ్రామంలో అంగరంగ వైభవంగా ఏలూరు జిల్లా ఆదిశైవ అర్చక సంఘం కార్యనిర్వహణ ప్రమాణ స్వీకార కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర ఆదిశైవ అధ్యక్షులు శ్రీ మురమళ్ళ రాంబాబు గారు అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమంలో రాంబాబు గారు మాట్లాడుతూ అర్చకుల సమస్యలు ఏమైనా ఉంటే వాటిని త్వరితగతిన పరిష్కార మార్గాలు చూస్తామని, కొన్ని సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళామని, ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు శ్రీ లోకేష్ గారు కూడా సానుకూలంగా స్పందించారని చెప్పారు. ఏలూరు జిల్లా ఆదిశైవ సంఘానికి అధ్యక్షులుగా శ్రీ ఎం ఆనంద శివాచార్య, ఉపాధ్యక్షులు శ్రీ పి ఏడుకొండలు, కోశాధికారిగా శ్రీ పి భైరవ సత్యనారాయణతో పాటు మిగతా సభ్యులు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది.
శ్రీ పుసులూరి భైరవ సత్యనారాయణ నేను ఆంధ్ర రాష్ట్ర ఆదిశైవ
శైవ అర్చక సంఘము ఏలూరు జిల్లా సంఘమునకు.